ఎన్నికల ముందు రాక్ సిరామిక్స్ సామర్లకోట టైల్స్ పరిశ్రమలో ఏ కారణం లేకుండా తొలగించిన ఇరవై నాలుగు మంది పర్మనెంట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి కలెక్టర్ శ్రీ సాగిలి షాన్ మోహన్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెకుల రాజ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శి దారపురెడ్డి క్రాంతి, జిల్లా కోశాధికారి మలక రమణ, రాక్ సిరమిక్ ఉద్యోగి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఎటువంటి ముందస్తు నోటీసులు లేకుండా పద్దెనిమిది ఏళ్ల నుంచి పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులను అకారణంగా తొలగించి ఇరవై నాలుగు కార్మికుల కుటుంబాలను రోడ్డున పారేశారని విమర్శించారు.
ఏప్రిల్ పదిహేనో తేదీ నుంచి నేటికి ఎనభై ఐదు రోజులు పూర్తి. మన ఆందోళన ప్రారంభించి ఇరవై ఏడు రోజులు అవుతుంది. మనం ఏమడిగాం? గొంతెమ్మ కోరికలు అడగల. యాజమాన్యం చెప్తుంది ఏంటి? రాక్ సిరామిక్స్ లో తొలగించిన కార్మికుల విధుల్లోకి, కార్మిక చట్టాలను కాలరాస్తున్న రాక్ సిరామిక్ యాజమాన్యంపై చర్యలు, కార్మిక చట్టాలు కాలరాస్తున్న రాక్ సిరామిక్ యాజమాన్యంపై చర్యలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. రాక్ సిరామిక్స్ లో తొలగించిన కార్మికులను విధుల్లోకి.
మేమందరం కూడా ఇరవై నాలుగు మంది అండి పర్మనెంట్ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నామండి. ఏప్రిల్ పదిహేనవ తారీఖున ఏ నోటీసు ఇవ్వకుండా మమ్మల్ని అందరినీ తొలగించారు మేడం, తొలగించారండి. తొలగించిన తర్వాత మేము కార్మిక శాఖ కమిషనర్ గారిని సంప్రదించామండి. ఇలాగా ఏ నోటీసు లేకుండా తొలగించారు అని చెప్పేసి కంప్లైంట్ చేసామండి. ఆవిడ నాలుగు సార్లు జాయింట్ మీటింగ్ పెట్టడం జరిగింది. నాలుగు సార్లు కూడా ఆవిడ ఏమాత్రం స్పందించట్లేదండి. యాజమాన్యం కూడా ఏమాత్రం స్పందించట్లేదండి. రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై ఐదు పర్సెంట్ స్థానికులకు ఉద్యోగాలు కల్పించమంటే ఆర్ఏకే కంపెనీ మాత్రమే స్థానికులను తొలగించి వలస కార్మికులకు ఒరిస్సా, బీహార్, గుజరాత్ అటువంటి ఏరియాల నుంచి తీసుకొచ్చి మా ప్లేస్లో వాళ్ళని పని చేయించుకుంటుందండి. స్థానికులకు ఉద్యోగాలు కల్పించడం అని చెప్తుంటే ఏమాత్రం లెక్క చేయట్లేదండి. స్థానికులకు ఉద్యోగాలు, మా ఉద్యోగాలను మాకు ఇప్పించి స్థానికులకు ఉద్యోగ రక్షణ కల్పించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నామండి.
రాక్ సిరామిక్ యాజమాన్యం ఆ కంపెనీలో పద్దెనిమిది ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి నలభై మంది కార్మికుల్ని తొలగించి నేటికి ఎనభై నాలుగు రోజులు అవుతుందా ఉంది. ఎనభై నాలుగు రోజుల నుంచి గేట్ బయట మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి మొర్రో అని చెప్పి మేము ఏ తప్పు చేయలేకపోయినా ఎందుకు తొలగిస్తున్నారో తెలియక కార్మికులు ఆందోళన బాట పట్టారు. వీరికి సిఐటి అండగా ఉంది. ఇవాళ యాజమాన్యం జాయింట్ మీటింగుల్లో లేబర్ అధికారుల దగ్గర చెప్పేది ఏంటంటే నష్టాల్లో ఉందని చెప్తున్నారు. ఇది తప్పు. షేర్ మార్కెట్లో వాటాదారులకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం లాభాలు వస్తే డివిడెండ్ కూడా పంచింది కంపెనీ. రాక్ సిరామిక్ ఇండియా షేర్ మార్కెట్లోనేమో లాభాలు పంచుతూ ఉంది, వాటాదారులకి లాభాలు పంచుతూ ఉంది, కార్మికులకి మాత్రం నష్టాలు వస్తున్నాయని చెప్పి మీరు తొలగించే మిమ్మల్ని.
నా పేరు మంగారావు అండి. ర్యాక్ సెరామిక్స్లో ట్రేడింగ్ సెక్షన్లో పనిచేస్తున్నాను నేను. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ర్యాక్ సెరామిక్స్ సామర్లకోటలో పనిచేస్తున్నానండి. అయితే మమ్మల్ని ఏప్రిల్ పదిహేనో తారీఖున ఏమీ చెప్పకుండా, ఎటువంటి నోటీసులు లేకుండా సడన్గా నలభై మందిని గేట్ దగ్గర ఆపేశారండి. ఇరవై నాలుగు మంది కంప్లైంట్ ఇచ్చి మేము పోరాటం చేస్తున్నామండి. అయితే ఈ సడన్గా ఈ మూడు నెలలు బట్టి జీతాలు గట్రా లేక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. స్కూల్కి ఫీజులు కట్టలేక పిల్లల్ని స్కూల్కి వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకున్నామండి. ఇంకా ఏం దారి లేక అయితే పెద్దవాళ్ళు కూడా వైద్యం చేయించలేక తల్లిదండ్రులకి చాలా ఇబ్బంది పడుతున్నామండి. అయితే ఈ ర్యాక్ సిరామిక్స్ చేసిన ఈ ఏమైనా చర్యకి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారిని కోరుతూ మేమందరం ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. ఇప్పుడు అయితే జాయింట్ మీటింగ్లు జరుగుతున్నాయండి. నాలుగు మీటింగ్లు జరిగాయి, ఏం ఉపయోగం లేదండి. కానీ ఇప్పుడు రేపు పదకొండో తారీఖు ఓ మీటింగ్ ఉందండి. అందులో ఏం చెప్తారో అని ఆశ ఎదురు చూస్తున్నామండి. మమ్మల్ని అందరూ తక్షణం విధుల్లోకి తీసుకుని వలస కార్మికులను ఆఫ్ చేసి స్థాని స్థానికులకి ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని అందరినీ విధిలో తీసుకోవాలని కోరుకుంటున్నామండి. అయితే ర్యాక్ సిరామిక్ ఇటువంటి చర్యలు ఐదు సంవత్సరాలు బట్టి ఇలా డైలీ చేస్తూనే ఉందండి. ఇప్పటికీ మారతలేదండి. ఈ ఐదు సంవత్సరాలు బట్టి కూడా ఏ రోజు ఎవరినో ఒకరు తీయడమే పనిలో ఉందండి. ఇప్పుడు సడన్గా నలభై మందిని తీయడంతో మేము అందరం ఉద్యమం చేయడం పట్టామండి. అయితే ప్రొడక్షన్ మామూలుగానే వచ్చేస్తుందండి, కానీ లాస్ వస్తుంది లాస్ వస్తుంది అంటుందండి. క్వాలిటీ నైంటీ పర్సెంట్ క్వాలిటీ వస్తుందండి కంపెనీకి. అయినా సరే కానీ మాకు లాభాలు లేవు, నష్టాలు ఉందని చెప్తున్నారండి. ఇందులో అందరూ బెస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారండి. ఇందులో తొంభై బెస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారండి. మేమందరం ఇందులో బెస్ట్ ఎంప్లాయీస్ని కూడా తీసేశారండి. ఇంకెందుకని బెస్ట్ ఎంప్లాయీస్ సర్టిఫికేట్ ఇవ్వడం ఎందుకంటే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై తారీఖున కంపెనీ జెండా ఎగరేసేటప్పుడు బెస్ట్ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి అందరికీ సర్టిఫికేట్లు ఇస్తుందండి మాకు. అందులో తొమ్మిది ఇందులో మా దాంట్లో తొమ్మిది ఉన్నారండి. కావాలంటే సర్టిఫికేట్లు కూడా చూపెడతామండి మీకు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నానండి.